నమస్తే. ఈరోజు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఆత్మ బలిదాన దినోత్సవం. డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఓ గొప్ప దేశభక్తుడు, దార్శనికుడు, గొప్ప న్యాయవాది. అలాగే మరి వారి యొక్క సిద్ధాంతాలతో హిందూ ధర్మాన్ని, హిందూ ప్రజలను కాపాడినటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తి. వారు పంతొమ్మిది వందల ఒకటిలో పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఉన్నటువంటి కలకత్తాలో జన్మించడం జరిగింది. అంతేకాకుండా అతి పిన్న వయసులోనే కలకత్తా యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా పనిచేసినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. మరి స్వాతంత్ర్యానికి ముందు వారు కలకత్తా అసెంబ్లీకి మరి ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి అనుభవం, ఆర్థిక మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం, తర్వాత స్వాతంత్ర్యానంతరం వారి వారు నెహ్రూ మంత్రివర్గంలో విదేశాంగ మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం వారికి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. జవహర్లాల్ నెహ్రూ ప్రవేశపెట్టినటువంటి ఏదైతే కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఏదైతే ఉందో దానిని పూర్తిగా వ్యతిరేకించి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఒకటే రాజ్యాంగం, ఒకటే జెండా ఉండాలని వారు మరి పోరాటం చేసి పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరంలో ఏదైతే కాశ్మీర్లో చట్టం ఉందో, అంటే ఆ రాష్ట్రంలోకి వెళ్ళటానికి ఆ రాష్ట్రం యొక్క అనుమతి కావాలి. వారు మరి ఆ రాష్ట్ర భూభాగంలోనికి అనుమతి లేకోకుండా అక్కడ ప్రవేశించడం కాశ్మీర్లోకి, అలాగే అప్పటి మరి ఫరూక్ అబ్దుల్లా ప్రభుత్వం వారిని నిర్బంధించి జైల్లో వేసి తర్వాత మరి విషాహారం వారికి ఇచ్చి వారిని చంపివేయటం జరిగింది. భారతదేశంలో ఐక్యత కోసం మరి వారు ప్రాణత్యాగం చేసినటువంటి ఈ దినాన్నే జూన్ ఇరవై మూడవ తారీఖునే భారతీయ జనతా పార్టీ మరి ఆత్మ బలిదాన దినోత్సవంగా మరి కొన్ని సంవత్సరాలుగా జరుపుకోవటం జరుగుతూ ఉంది.
అంతేకాకుండా ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి మరి పునాది ఏదైతే ఉందో భారతీయ జనసంఘం, దానిని పంతొమ్మిది వందల యాభై ఒకటిలో స్థాపించినటువంటి వ్యక్తి డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదే తదనంతరం కాలంలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జనతా పార్టీగా, మరి అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభైలో ఏదైతే మరి భారతీయ జనతా పార్టీ అటల్ బిహారీ వాజ్పేయి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీగా రూపుదిద్దు రూపుదిద్దుకుని ఈరోజు ప్రపంచంలోనే మరి అత్యంత ప్రజాదరణ ప్రజాదరణ కలిగినటువంటి పార్టీగా భారతీయ జనతా పార్టీ వర్ధిల్లుతూ ఉందంటే దానికి పునాది డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారు వారి యొక్క జీవితాన్ని పూర్తిగా దేశం యొక్క పునర్నిర్మాణం గురించి వారు త్యాగం చేసినటువంటి వారి యొక్క త్యాగానికి గుర్తుగా ఈరోజు ఆత్మ బలిదాన దినోత్సవం రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయని సందర్భంగా తెలియజేస్తూ, అలాంటి మహానుభావులు మరి చూపినటువంటి మార్గంలో మనం కూడా నడిచి భారతదేశంలో దేశం యొక్క మరి అభివృద్ధికి కృషి చేస చేయవలసినటువంటి అవసరం ఉందని, అలాంటి మహా మహానుభావుల అడుగుజాడల్లో మనం కూడా మరి నడిచి ఎంతో కొంత దేశభక్తిని చాటాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై. జై.
డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఆశయాలను,
నెరవేర్చాలి.
డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం.
నెరవేర్చాలి.